స్వాగతం తీర్పు ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అపోజిషన్ లో కూర్చోమన్నారు దానిలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గంలో కూడా దేశాధర్తి రాఘవశ గారి నెలవడం జరిగింది ప్రశ్నర్ ద్వారా హై కబిననన విడిపన్నా ఈ రోజు సమక్షంలో మీడియా మిత్రుల ద్వారా వెగ్ నియోజకవర్గ ప్రజలకు ఒక పార్టీని నమ్మి ఆ పార్టీకి చెందిన నాయకుడిని ఎన్నుకున్నారు రామకృష్ణ గారికి మీ ద్వారా రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర ప్రగతి ఎర్నింగ్ డిస్కస్బాల్ ఆలోచనలో ఒక పార్టీ అధినేత కొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన ప్రకారం పేద ప్రజలకు కనీ విని రీతిలో సంస్కరణలు తీసుకుని వచ్చి సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ కష్టపడకుండా కమిషన్ లేకుండా సంక్షేమ బలాలు అకౌంట్లు వేయటం కానీ నేరుగా ఇంటికి తీసుకురావటం కానీ ఈ ఐదు సంవత్సరాల్లో జరిగింది ఏ కారణాల చేతైనా కానీ ప్రజలు ఎన్డిఏ పార్టీగా ఉన్న తెలుగుదేశం జనసేన బీజేపీకి ఓటేసి ప్రభుత్వంలో కూర్చోబెట్టారు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మాట ప్రకారం అభివృద్ధి చేస్తూ అంటే ఇది కొత్తగా పుట్టిన పార్టీ కాదు కొత్త కలయిక కాదు తీర్పిచ్చిన వారం రోజుల్లో ఏమీ అనకూడదని తెలుసు ఈరోజే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం జరిగి సమయం ఇవ్వాలి సద్వినియోగపరిచి ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేసినప్పుడు మనస్పర్ధలతో కొందరు తొలగిన ప్రతి ఒక్కరూ నూటికి తొంభై ఐదు శాతం పార్టీ పక్కనే ఉండి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నాతో కలిసి పనిచేసి నా గెలుపు కోసం పనిచేసిన ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త ప్రజలందరికీ మీ ద్వారా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎన్నికలు అన్నప్పుడు గెలుపుకోవటం సహజం ఏ కారణాల వల్ల మేము గెలవలేకపోయాం విశ్లేషించుకుని గెలిచినా ఓడినా ఇది వరకు ఇచ్చిన మాట ప్రకారం వెంకటగిరి నియోజకవర్గాన్ని అంటి పెట్టుకుని ఉంటాను ఏ కార్యకర్తకి ఎలాంటి ఇబ్బంది అయినా కూడా నేను ముందుంటానని పత్రికాముఖంగా హామీ ఇస్తున్నాను రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ అధినేత విశ్లేషణ జరగబోతున్నారు దానికి తర్వాత కార్యాచరణ ఏ విధంగా అండగా ఉండాలని కూడా తెలియజేయబోతున్నారు వెంకటగిరి నియోజకవర్గానికి వరకు ఈ వారం రోజుల్లోనే ఆ ప్రక్రియ నేను మొదలుపెట్టాను మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు నాయకులకు కార్యకర్తలకు ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఒకటేగిరిని విడిచిపెట్టను మీకు అండగా ఉంటాను అందుబాటులో ఉంటాను ఎప్పటికీ మీ వాడినే మరొకసారి తెలియజేసుకుంటా మాట్లాడితే పర్లేదు కానీ మా కార్యకర్తల మీద ఎలాంటి తప్పుడు కేసు పెట్టినా నీట్గా ఎదుర్కొనడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం అభివృద్ధికి వెంకటగిరి నియోజకవర్గం వరకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేశారు ప్రజలు నా మాకు అవకాశం ఇవ్వలే మీకు ఇచ్చారు పని పనిచేయండి వెంకటగిరిని అభివృద్ధి చేయండి అవసరమైనప్పుడు అవసరం అనుకుంటే సూచనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం క్రెడిట్ తెలుగుదేశం తీసుకున్నా మాకు పర్వాలేదు వెంకటగిరిని అభివృద్ధి పరచాలనేదే మాది మా పూర్తి సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ ఉన్నాడు కాబట్టి స్టేట్ వైడ్ పాలసీల మీద కూడా మాట్లాడగలుగుతాను కానీ అసలు ఎక్కడ లోటుపాట్లు ఎక్కడ తప్పు జరిగింది అనేది మా అధినేత అసెంబ్లీ వైజ్ జిల్లా వైజ్ సమీక్షలు జరిగి ఏ విధంగా దాన్ని సర్దుబాటు చేయాలి సరిదిద్దాలి అని ఒక నిర్ణయం అయితే తీసుకుంటాం అది జరగకముందరే ఇది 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 అని ఆయనకున్న ఆలోచన ప్రకారం చెప్పుకుంటున్నాం ఆయన మీద ఆయన చెప్పిన నేను కమెంట్ చేయకూడదు ఏదో ఒకటి అడగంటే అంట జిల్లా వైస్ కానీ సమీక్ష జరగబోతుంది మా అధినేత ఆల్రెడీ డిసైడ్ చేశారు ఎక్కడ తప్పు జరిగింది ఎక్కడ లోటుపాటు ఒక సమగ్ర విచారణ కాదు కానీ కలిసి కూర్చొని మాట్లాడుకొని దాన్ని ముందు ముందు ఎలాంటి సవరణలు చేయాలి ఎలా సర్దించుకోవాలని దాంతో ముందుకు పోతాం ఒకటైతే చెప్పగలుగుతారు నాకు అన్నట్టు ఒక్కొక్క ఒపీనియన్ కానీ ఆ ఒపీనియన్ నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను జనాథన్ రెడ్డి గారి తరఫున ఎన్నో ఎలక్షన్స్ చేసిన పంతొమ్మిదిలో కూడా పద్నాలుగు అసెంబ్లీలు ఇన్ఛార్జిగా ఉన్నాయి నాకున్న అనుభవం విద్య ఇదివరకు ఎప్పుడు కూడా ఓటేసిన తర్వాత కూడా బయటపడకుండా ఉన్న మొదటి ఎలక్షన్ ఇది రిజల్ట్ వచ్చి వారం రోజులైంది ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తెలిసి వస్తూ ఉంది మాట్లాడుతూ ఉంటాయి నెమ్మదిగా బయటపడుతూ ఉంటారు విషయాలు తెలుస్తూ ఉంటారు ఓటు వేసిన మూడు వారాలకి కౌంటింగ్ జరిగింది మూడు వారాల్లో కూడా ఎక్కడ బయటపడలేదు ఓటు వేయక ముందర చెప్పేవాళ్ళు ఒక టైం ఓటు వేసిన తర్వాత చెప్పేసేవాళ్ళు ఈసారి కౌంటింగ్ అయిన తర్వాత కూడా నిజం చెప్పాలంటే ఇంకా ఇప్పుడు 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 ఈ ఎలక్షనే వేరేగా జరిగింది అది ఎందుకు అని అంటే స్వతహాగా నాకు కొన్ని నాకు కొంచెం అవగాహన వచ్చింది కానీ అది విడమర్చి చెప్పాలంటే ముందరు మా అధినాయకత్వం అని చెప్పి ఇదే సీక్రెట్లు కాదు కానీ ఒక్కొరు ఒక్కొక్క రకంగా చూస్తారు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క రకంగా ఉంటుంది ఒక దగ్గర క్రాస్ ఓటింగ్ అయ్యి ఉండొచ్చు మేము బలంగా నమ్ముతున్నాం ఇక్కడ క్రాస్ ఓటింగ్ వల్ల అది ఒక్క కారణమే కాదు రకరకాల కారణాలలో స్టేట్ లెవెల్ ఇష్యూస్ ఉండొచ్చు జిల్లా లెవెల్ ఇష్యూస్ ఉండొచ్చు అసెంబ్లీ లెవెల్ ఇష్యూ ఉండొచ్చు ఇవన్నీ కలగలు నేను మీరు అడిగారు కాబట్టి ఒక ఒకసేపు చెప్తా ఏ హామీ ఇవ్వకుండా నూట యాభై సీట్లు ప్రజలు ఇచ్చారు ఆ హామీలు నెరవేర్చారు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాం ఇచ్చిన హామీ అయితే నెరవేర్చాం వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఇచ్చిన హామీ ఎక్కడ తగ్గిందా ఏమైనా మద్యపాన నిషేధం అనుకుంటాం చేసినవన్నీ మీరు చేసినవన్నీ చెప్పండి మా మేనిఫెస్టోలో ఉండేవన్నీ ఏమీ చేయకుండానే నూట యాభై సీట్లు రా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చినప్పుడు చెప్పిన వాటిల్లో ఒకటి రెండు చేయకపోవచ్చు చెప్పకుండా ఉండే కూడా చేశాం మరి ఇన్ని చేసినప్పుడు ఆ హక్కు ఉంటుందా లేదా ఏమి చేయకుండా నూట యాభై ఒకటి నుంచారు ఇది చేస్తున్నాం కాబట్టి వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాం ఎక్కడో తప్పు జరిగింది కాబట్టి ప్రజలు గుర్తించి మాకు మీరు అన్నట్టు అపోజిషన్ స్టేటస్ ఇవ్వాలి దానికి చాలా కారణాలు ఉన్నాయి ఒకటే కాదు ఇప్పుడు రాజకీయ ఎలక్షన్ అయిపోయింది మళ్ళీ మేమేమన్నాము ప్రతిపక్షం ఏముంది మేము ఇస్తామన్నాం ఇచ్చాము వాళ్ళు ఇస్తామన్నారు ఇస్తారా ఫాస్ట్ ట్రాక్ రికార్డ్ ప్రకారం మీరు వెనక్కి తిరిగి చూసుకోండి ఇవి అభ్రస్తుతం ఇంకా ఇప్పుడే వచ్చారు వాళ్ళకే అవకాశం ప్రజలు ఎందుకే అవకాశం ఇచ్చారు నా విశ్లేషణ కావాలంటే ఐదు సంవత్సరాల తర్వాత మారాడు అప్పుడు చేయలేదు ఇప్పుడు చేస్తాడేమో దానికి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి కూడా సమయం ఇవ్వాలి వచ్చిన దానికి తెలుస్తుంది నేను అందుకే చెప్పినా మీ ద్వారా వెంకటగిరి నియోజకవర్గానికి కూడా వైసీపీ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది తెలుగుదేశం ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది ఆ మేనిఫెస్టో మీద దృష్టి పెట్టమంటుంటా దానికి మా సహకారం ఉంటుంది సూచనలు కావాలంటే ఉంటాయి ఎందుకంటే వెంకటగిరి ప్రజలు సంతోషంగా ఉన్నారు దీన్ని డెవలప్ చేయాలి ఎలక్షన్ వరకు ఏం అన్నది ఒక ఎత్తే ఎలక్షన్ తర్వాత అభివృద్ధి బాటలో పడాలి సో వన్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదం అది కరెక్ట్ అనేది స్టేట్ విషయం పక్కన పెడితే కనీసం మీ జిల్లా పరిమితం మా ఎంపీని గెలిపించిన దానికి చాలా సంతోషంగా ఉంది ఒక రిజర్వ్ సీట్లో జనరల్ సీటు ఆటోమేటిక్గా గెలవచ్చు ఆయనకు బలం ఉండచ్చు తిరుపతి జిల్లాలో మేము త్యాగం చేసామని చెప్తాం కావాలంటే ఒక ఎస్సీ రిజర్వ్ సీట్ ఎంపీగా ఉంటే ఇంతమంది ఓడిపోయినా ప్రజలు తిరస్కరించిన నీకు కనబడకపోవచ్చు వాళ్ళకి గడ్డం పట్టుకోను బాబాబాను మా ఎంపీ గారిని గెలిపించాం దానికన్నా క్రెడిట్ ఉంటుందా చెప్పండి ఒక ఎంపీ కింద ఏడు అసెంబ్లీలు ఉంటాయి అంటే ఒక ఎంపీ గెలిచారంటే ఏడు ఏడు మంది గెలిచినట్టే అసెంబ్లీలో కూర్చోలేము కానీ మా ఎంపీని గెలిపించి మేము గెలి గెలిచామనే భావిస్తాం ఆయన ద్వారా మళ్ళీ ఈ తిరుపతి జిల్లాకి మంచి పనులు చేస్తాం ఎక్కడ ఆగ ఏ నిధులు తీసుకొని రావాలో ఏ అభివృద్ధి చేయాలో వెనగిరి కూడా దానిలో ఒక భాగం ఉంది సుగర్పేట ఉంది తిరుపతి సత్యవేడు కాళస్తి సర్వేపల్లి ఏడు నియోజకవర్గాల్లో ఒక ఎంపీగా కేంద్ర నిధులు ఏం తీసుకొని రావాలో అది తీసుకురావడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారు ఆయనకు తెలిసిందే బాగా చేసిందే ఇదివరకు కూడా అదే కంటిన్యూ చేస్తాం ఈ ప్రాంత అభివృద్ధికి మా ఎంపీ ద్వారా మా వంతు మేము చేస్తాం తప్పకుండా అభివృద్ధి చేస్తాం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అందరూ మెషిన్స్ ఏదో తప్పు ఉంది ఈరోజు మా నాయకుడు అనటం లేదు మెషిన్స్లో తప్పు ఉందని తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా నేను లేదు వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగాను లేదు మెషిన్స్లో ఎలాంటి తప్పు జరగదు స్పష్టంగా లేదు మాది స్థలమైన ఇల్లైన కచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్ మార్కెట్ లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో భగ్నులైన తాపీ మేస్త్రీల నెంబర్ వన్ క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదలసిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును ప్రొపరైటర్ జంపాల ప్రకాష్ సెల్ నంబర్ నైన్ ఫోర్ నైన్ త్రీ సెవెన్ త్రీ జీరో ట్రిబుల్ సెవెన్ ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ